గుజరాత్ రాష్ట్రంలోని సరస్వతి పుష్కరాలు జరిగే ప్రదేశం గురించి తెలుసుకుందాం రండి. సరస్వతి పుష్కరాలు ఈ ఏడాది మూడు చోట్ల నిర్వహిస్తారు. అందులో గుజరాత్లోని త్రివేణి సంగమం ఒకటి. ఈ త్రివేణి సంగమం గురించి తెలుసుకుందాం. గుజరాత్లో త్రివేణి సంగమం అనేది అరేబియా సముద్రం సమీపంలోని సోమనాథ్ ఆలయం దగ్గర హిరణి, కపిల మరియు సరస్వతి నదుల పవిత్ర సంగమాన్ని సూచిస్తుంది. ఇది హిందువులకు ఒక ముఖ్యమైన తీర్థయాత్రా స్థలం, ఆధ్యాత్మిక శుద్ధీకరణ మరియు మోక్షం యొక్క ప్రదేశంగా నమ్ముతారు. ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంతో పాటు గీతా ఆలయం ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ పుణ్యస్నానాలతో పాటు పెద్దలకు పిండ ప్రదాన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మే పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఈ సరస్వతి పుష్కరాలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి గుజరాత్ ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. త్వరలో ఈ పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. ఇక్కడ సరస్వతి పుష్కరాలకు వెళ్ళే వారికి చూడాల్సిన ప్రదేశాల గురించి వివరిస్తాను. ముందుగా సోమనాథ్ ఆలయం, ఇది ప్రఖ్యాత జ్యోతిర్లింగ క్షేత్రం. అదేవిధంగా దగ్గరలోని ద్వారకా కూడా చూడవచ్చు. అదేవిధంగా బేట్ ద్వారకా, అదే ఇక్కడికి దగ్గరలోని నాగేశ్వరం పుణ్యక్షేత్రం, ఇది కూడా జ్యోతిర్లింగ క్షేత్రం. ఇవన్నీ సందర్శించడానికి వీలవుతుంది. గుజరాత్లో జరిగే ఈ సరస్వతి పుష్కరాలకు వెళ్ళాలనుకునేవారు ముందుగా ఒక మ్యా టూర్ మ్యాప్ను తయారు చేసుకోండి. ఈ సరస్వతి పుష్కరాలు జరిగే సోమనాథ్ ప్రాంతం చుట్టుపక్కల ఏ ఏ మందిరాలు ఉన్నాయి, ఏ ఏ తీర్థయాత్ర స్థలాలు ఉన్నాయి అనేది ముందుగానే మీరు గుర్తుపెట్టుకొని వాటన్నింటినీ సందర్శించి వచ్చే విధంగా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే త్రివేణి సంగమం ప్రాంతం. ఇది త్రివేణి సంగమం ప్రాంతంలోని ఎంట్రన్స్. ఇక్కడ పెద్దలకు కర్మకాండలు వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇది త్రివేణి సంగమం ఘాట్. ఈ ఘాట్లోనే స్నానాలు నిర్వహిస్తారు. ఇప్పుడు జరిగే సరస్వతి పుష్కరాలు జరిగే ప్రాంతం ఇదే. ఈ ఇక్కడ ఇరాన్, కపిల, సరస్వతి నదుల సంగమం ఈ ప్రాంతం. ఈ సంగమం వెళ్ళి అరేబియా సముద్రంలో కలుస్తుంది. అంటే త్రివేణి సంగమంతో పాటు సముద్రంలో కూడా ఈ నదులు కలిసే ప్రాంతం కాబట్టి దీనికి ఇంత ప్రాశస్త్యం ఏర్పడింది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని మానా గ్రామం వద్ద పుట్టిన సరస్వతి నది అక్కడే అంతర్ధానమై ఈ త్రివేణి సంగమం వద్ద ప్రత్యక్షమవుతుంది. అందువల్ల ఈ ప్రాంతానికి ఇంత ప్రాశస్త్యం ఏర్పడింది. ఇప్పుడు మీరు చూసేది ఇరాన్ నది. అజ్ఞాతంలో ఉన్న పాండవులు ఈ ప్రదేశాలను సందర్శించి ఎంతో కాలం ఇక్కడ నివాసం ఉన్నట్టు ఆనవాళ్ళు ఉన్నాయి. వారు ప్రతిష్ఠించిన అనేక ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి పుష్కరాలకు వెళ్ళాలనుకునేవారు ముందుగా అహ్మదాబాద్ చేరుకొని అక్కడి నుంచి సోమనాథ్ చేరుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల నుంచి అహ్మదాబాద్కు నేరుగా రైళ్లు ఉన్నాయి, చూడండి. గుజరాత్లో సరస్వతి పుష్కరాల కోసం తెలుసుకున్నారుగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.